బ్రో జిమ్కి వెళ్ళడానికి డబ్బులు లేవు బ్రో, ఏదైనా home workout చెప్పు బ్రో. Home workout తో మజిల్ బిల్డ్ చేయొచ్చా? Home workout తో మనం స్ట్రాంగ్ అవ్వచ్చా? ఒకవేళ home workout చేస్తే జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదా? ఇలా చాలా మంది నన్ను చాలా క్వశ్చన్స్ అడిగారు అనమాట. బ్రో home workout video చేయి బ్రో. ఒకవేళ గనక మీ దగ్గర Resistance bands ఉంటే మీరు జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా, దీంతోనే నెక్స్ట్ లెవెల్లో మజిల్ మాస్ అనేది బిల్డ్ చేయొచ్చు. సో ఈ రోజు నేను మీకు ఈ రెసిస్టెన్స్ బ్యాండ్తోన చెస్ట్ అండ్ ట్రైసెప్ workout చూపిపోతున్నాను. ఆలస్యం చేయకుండా తెలుసు కదా శివగాన్ స్టైల్లా స్టార్ట్ చేసేద్దాం. వేరియేషన్ 1 మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూస్తా అంటేనే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వేరియేషన్ వచ్చేసి చెస్ట్ కొట్టబోతున్నాము. ఇది కొట్టాలంటే మనకేం కావాలి? Resistance band. చలో మన రెసిస్టెంట్ యమపాశం అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టెప్ నెంబర్ 1 మనం ఏం చేయాలంటే ఈ బ్యాండ్స్ని ఎక్కడ పెట్టాలి? మనం ఇప్పుడు ఇది మిడిల్ చెస్ట్కి కొట్టబోతున్నాము. సో ఇప్పుడు ఏంటంటే మన చెస్ట్కి కొంచెం కింది లెవెల్లో, ఇప్పుడు చూడండి ఇది చెస్ట్కి నాకు ఈ లెవెల్లో ఉంది. ఈ లెవెల్లో మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత రెండు ఈక్వల్గా పెట్టండి. రెండు ఈక్వల్గా వచ్చేసిన తర్వాత and next sorry shoulder blades retract చేయాలి. ఇప్పుడు ఇది నార్మల్గా ఉన్నా ఓకే, ఇట్లా పెట్టి కొట్టినా అనుకోండి చెస్ట్ ఎంగేజ్ కాదు. సో ఇప్పుడు ఏం చేయాలి? స్టెప్ 2 షోల్డర్ బ్లేడ్స్ ఇట్లా రిట్రాక్ట్, చెస్ట్ కొంచెం పైకి లేపాలి. షోల్డర్ బ్లేడ్స్ రిట్రాక్ట్ అంటే చూడండి ఇట్లా ఉండాలి. ఇట్లుందా? రైట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మొత్తం వెనక్కి తీసుకెళ్ళే అవసరం లేదు, జస్ట్ ఇంత.
1, 2, 3,
4 చూడండి చెస్ట్ ఎలా ఎంగేజ్ అవుతుందో.
4, 5, 6,
అంతే గైస్, సింపుల్. మళ్ళీ కూడా ఒకసారి ఈ ఫామ్ని చూడండి. ఒకవేళ ఈ రెసిస్టెన్స్ బ్యాండ్ మీ దగ్గర లేకపోతే మీరేం చేస్తారంటే సింపుల్గా పుషప్ కూడా కొట్టచ్చు. నెక్స్ట్ వేరియేషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి మనము సెకండ్ వేరియేషన్ కొట్టబోతున్నాము. దీని పేరు ఇంక్లైన్ ప్రెస్ అనమాట. మనము ఈ బ్యాండ్స్ని చూడండి ఈ పొజిషన్లో పెట్టుకుంటాము, ఈ పొజిషన్లో పెట్టుకుంటాము. ఇంతకంటే కొంచెం ఇక్కడ వరకు వచ్చినా ఇక్కడ వరకు వచ్చినా నో ప్రాబ్లం. బట్ మీరేంటంటే యాంగిల్ అనేది మనకి ఇట్లా రావాలి. సో ఈ అప్పర్ చెస్ట్ ఉంది కదా, ఈ పార్ట్ క్యావికులర్ హెడ్, సో దీనికి రావాలి. మనం ఈ యాంగిల్లో చేయబోతున్నాం. ఓకే, let's see bands తీసుకుంటాం. అండ్ హ్యాండ్స్ పొజిషన్ ఇలా ఉన్నాయి. Shoulder blades retract. 1 2 4. ఒకవేళ మీకు ఇట్లా రాకపోతే ఇట్లా కూడా కొట్టచ్చు అనమాట.
6, 7, 8,
డేంజర్ పడుతుంది అప్పర్ చెస్ట్ మీద, వేరే లెవెల్ మజా వస్తుంది కొడుతుంటే. ఇది మీరు 3 సెట్లు కొట్టండి, ప్రతి ఒక్క సెట్ ఆల్మోస్ట్ ఫెయిల్యూర్ దాకా తీసుకెళ్తేనే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. నెక్స్ట్ వేరియేషన్లోకి వెళ్ళిపోతాం. థర్డ్ వేరియేషన్ ఇది వచ్చేసి మన లోవర్ చెస్ట్కి అనమాట. ఇది చూస్తున్నారు కదా, లోవర్ చెస్ట్కి.
సో నా హెడ్ కంటే కొంచెం ఈ యాంగిల్లో తీసుకోండి, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, ఇక్కడి వరకు కూడా తీసుకున్నా పర్లేదు. మేక్ షూర్ మీకు ఏది కంఫర్ట్ ఉందో అది చూసుకోండి. నాకైతే ఇది ఓకే, నేను రికమెండ్ చేస్తాను. మన హెడ్ కంటే కొంచెం ఎక్కువ హైట్ తీసుకోండి. మనం పుష్ చేసేటప్పుడు ఈ లైన్ ఆఫ్ ఫోర్స్ అనేది ఈ మన లోవర్ పెక్తో మ్యాచ్ అవ్వాలి. సో చూపిస్తా చూడండి. ఇట్లా తీసుకున్నారు, షోల్డర్ బ్లేడ్స్ రిట్రాక్ట్ ఉండాలి, తెలుసు కదా, ఫస్ట్ నుంచి చెప్పండి. షోల్డర్ బ్లేడ్స్ రిట్రాక్ట్ లేకపోతే చెస్ట్ మీద పడదు. స్టెప్ 2, స్టెప్ 3. మరి ఇంత వెనక్కి వెళ్ళొద్దు, బస్ ఇంత చాలు. 1 2 3 4 5. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మరీ ఇంత వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇంత చాలు. చూడండి, మరీ ఇంత వెనక్కి వెళ్ళినారనుకోండి షోల్డర్లో ఇంజూర్ అవుతుంది. సో ఇంత చాలు మనకి యాంగిల్, ఓకేనా. మన షోల్డర్ అండ్ మన ఎల్బో ఒక స్ట్రైట్ లైన్ గీస్తే 90 డిగ్రీస్లో ఉండాలి, ఓకేనా. దాని తర్వాత చూడండి, simple squeeze, just love, mind muscle కనెక్షన్తో కొట్టాలి. ఒకవేళ మీకు ఇట్లా రాకపోతే సింగిల్ హ్యాండ్తో కూడా కొట్టచ్చు. ఇట్లా సింగిల్ హ్యాండ్తో ఇట్లా తీసుకొని ఇట్లా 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 కూడా కొట్టచ్చు. లేదనుకుంటే ఫ్రంట్ ఇట్లా చూడండి, సింపుల్ అయిపోయిందిగా. బస్ వేరే లెవెల్ ఉంటుంది ఫీలింగ్. అండ్ నెక్స్ట్ వేరియేషన్లోకి వెళ్ళిపోదాం. చెస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనము ట్రైసెప్స్ కొట్టబోతున్నాము. చెస్ట్కి 3 వేరియేషన్లు కొట్టాము, ట్రైసెప్కి కూడా 3 వేరియేషన్లు కొట్టబోతున్నాము. దుమ్ము దుమారే ఉంటుంది, ఇంట్లో ఉండి కూడా గట్టిగా మజిల్ బిల్డ్ చేయొచ్చు. సో ఈ హైట్లో మీరు ఏం చేస్తారంటే ఈ బ్యాండ్ ఇట్లా ప్లేస్ చేయండి. ఇంతకంటే హైట్ ఎక్కువ ఉన్నా ఇంకా బెటర్ ఉంటుంది. కాకపోతే నాకు ఆప్షన్ లేదు, కింద కూడా వీడియో అనేది అంత సరిగ్గా వస్తలేదు కాబట్టి నేను ఇక్కడ మిద్ద మీదకి వచ్చిన అనమాట. తర్వాత మీరు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ వేసేస్తున్నారా స్టెప్ 1, స్టెప్ 2 కొంచెం క్లోజ్గా పట్టుకోండి. ఒకవేళ మీకు హైట్ పైన ఉంటే కింద పట్టుకోండి. నాకు ఇది దగ్గరగా ఉంది కాబట్టి నేను బ్యాండ్స్ని కొంచెం దగ్గరికి పట్టుకుంటున్నాను, రెండు ఈక్వల్గా పట్టుకున్నాను. తర్వాత చూడండి, 1 2, దీని పేరు ట్రైసెప్ పుష్ డౌన్.
3, 4, 5, 6, 7, 8.
అంతే గైస్, సింపుల్. ఒకవేళ ఇది హైట్లో ఉంటే మట్టుకు కింద పట్టుకోండి మీరు, లేదు ఇంతే క్లోజ్గా ఉండి మీకు కంఫర్టబుల్ లేకపోతే కొంచెం క్లోజ్గా పట్టుకొని పుష్ చేయండి, మంచిగా రెసిస్టెన్స్ పడుతుంది. ట్రైసెప్లో సెకండ్ వేరియేషన్ అనమాట. దీని పేరు ఓవర్ హెడ్ ట్రైసెప్ ఎక్స్టెన్షన్. ఇప్పుడు సో ఈ కొంచెం ఈ హైట్లో మనం గొంతు దగ్గరకు ఉన్నా పర్లేదు, లైక్ ఇక్కడ హెడ్ వరకు ఉన్నా పర్లేదు. సో నాకు ఇక్కడ వరకు ఉంది కాబట్టి నేను ఇక్కడ పెట్టేశాను. చూడండి, గొంతుకి కొంచెం ఇక్కడ ఉంది, కొంచెం ఇక్కడున్నా కూడా నో ప్రాబ్లం. తర్వాత హ్యాండిల్స్ని ఇట్లా పట్టుకోండి. చూడండి, ఇట్లా ఇట్లా పట్టుకున్న తర్వాత కొంచెం ముందుకు అడిగేయండి. అడిగేసిన తర్వాత చూడండి, ఎల్బోస్ అన్నీ కొంచెం ఇలా పైకి, ఎల్బోస్ని కొంచెం ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత పుష్, 1
2, 3, 4, 5.
నేను ఒకసారి ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి అన్నిటికంటే లాస్ట్ వేరియేషన్, నా ఫేవరెట్ ఎక్సర్సైజ్ ట్రైసెప్ ఎక్స్టెన్షన్ అనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక హైట్ ప్లేస్లో ఉన్నదాన్ని ఇట్లా తీసుకొని టై చేయండి. బూమ్, అయిపోయిందా? నెక్స్ట్ దీన్ని ఇట్లా పట్టుకోండి, ఓకేనా? పట్టుకున్న తర్వాత హ్యాండ్ ఇట్లా దగ్గర కాకుండా కొంచెం ఇట్లా పెట్టండి, ఓకేనా? రైట్, ఒక 30 డిగ్రీస్ అట్లా లేపండి, ఓకేనా? లేపిన తర్వాత చూడండి 1. ఒకవేళ రెసిస్టెన్స్ పడకపోతే ఇంకొంచెం మీదికి తీసుకోండి. బా, ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో పడుతుంది. 1 2 3 4 5. చూడండి, మీరు దీన్ని ఒకసారి గమనించండి. 6 7, వేరే లెవెల్ మజా వస్తుంది. 8. ప్రతి వేరియేషన్ చూపించిన కదా, 6 వేరియేషన్లు ప్రతి ఒక్కటి 3 3 సెట్లు కొట్టండి. అండ్ రెస్ట్ వచ్చేసి ప్రతి ఒక్క సెట్ కొట్టిన తర్వాత 2 నిమిషాలు రెస్ట్ తీసుకోండి. అండ్ రెప్స్ ఎన్ని కొట్టాలి అంటే, రెపిటేషన్ ఎన్ని కొట్టాలంటే ప్రతి ఒక్కటి 12 to 15 కొట్టండి. సెకండ్ సెట్, థర్డ్ సెట్ ఏవైతే ఉంటాయి కదా అవి ఫెయిల్యూర్ దాకా తీసుకెళ్ళండి. ఫెయిల్యూర్ దాకా తీసుకెళ్ళిన మనం ఏంటంటే చాలామంది బ్రో 12 to 15 reps కొట్టండి అంటే వెయిట్ తక్కువనా పర్లేదు ఎక్కువనా పర్లేదు 12 to 15 కొడతారు. అది కాదు మనకు కావాల్సింది, quality workout. So close to failure అంటే పుష్ చేస్తున్నా, అదే ఆల్మోస్ట్ ఫెయిల్యూర్ దాకా వెళ్తుంది. మళ్ళీ వస్తున్నాను ఇట్లా, ఈ ఫీల్ అనేది రావాలి మీకు. ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తారు కదా మీరు. సో ఆల్మోస్ట్ ఫెయిల్యూర్ దాకా తీసుకెళ్తే ఆ సెట్ని నెక్స్ట్ లెవెల్లో మీకు గ్రోత్ అనేది వస్తుంది. చాలామంది ఫెయిల్యూర్ దాకా తీసుకెళ్లరు. కంపల్సరీ మీరు ఫెయిల్యూర్ దాకా తీసుకెళ్ళిన తర్వాత నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ 2 డేస్ తర్వాత బ్యాక్ బైసెప్ కూడా నేను మీకు రెసిస్టెన్స్ బ్యాండ్తో పాటు చూపించబోతున్నాను. సో అంతవరకు శివగాన్ స్టైల్లా బాబా.
Bloody sweet, blood, blood, bloody sweet, blood, bloody sweet.